శారద చేసిన పూజ ఫలితంగా కృష్ణప్రసాద్ కోలుకుంటాడు. ఇక దాంతో శారద, మీరా, చెర్రి వీళ్ళందరూ కూడా కృష్ణప్రసాద్ని చూడ్డానికి వస్తారు. ఇక శారదాని చూడగానే శరత్చంద్ర మండిపడుతూ, ఏ శారద, నువ్వు కృష్ణప్రసాద్ని చూడటానికి వీల్లేదని చెప్పాను కదా, అసలు ఈ చుట్టుపక్కల కూడా కనిపించొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పి అంటూ ఉంటే, అన్నయ్య శారద గారిని నేనే తీసుకొని వచ్చాను, ఈరోజు ఆయన బతికారంటే అది శారద గారు చేసిన పూజల ఫలితమే అని చెప్పి మీరా మీ చేతులతో మీరే ఆయనకి బొట్టు పెట్టండి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక శారద కృష్ణప్రసాద్కి బొట్టు పెడుతూ ఉంటే కృష్ణప్రసాద్ ఎంతో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత మీరా శారద చెయ్యి తీసుకొని కృష్ణప్రసాద్ చేతిలో పెడుతూ, ఇన్ని రోజులు మిమ్మల్ని అపార్థం చేసుకుని ఎన్నో మాటలు అన్నందుకు నన్ను క్షమించండి, ఇదంతా ఆయన మీద ప్రేమతోనే చేశాను కానీ కోపంతో కాదు. నిజమైన ప్రేమ అంటే ఏంటో ఈరోజు నేను చూశాను అని చెప్పి మీరా ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, శారద ఇద్దరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. శరత్చంద్ర మీరా మీద మండిపడుతూ, మీరా నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? నీ భర్తని తన చేతుల్లో పెడుతున్నావేంటి? అంటే నీ భర్తని పూర్తిగా తనకి అప్పగించేస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా, లేదన్నయ్యా, మా ఆయనను నేను ఎంత ఇబ్బంది పెట్టానో ఇప్పుడే నాకు అర్థమైంది. ఆయన కూడా అటు శారద గారి దగ్గరికి వెళ్ళలేక ఇటు నాతో ఉండలేక ఎంత నరకం అనుభవించారో పాపం అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఏమండి, ఇప్పటి నుండి మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఆ ఇంటికి వెళ్ళొచ్చు అని మీరా అంటూ ఉంటే, అంటే ఏంటమ్మా మీరా, నువ్వు కూడా ఈ ఇంటి పరువు తీయాలని అనుకుంటున్నావా? ఆ శారద పార్టీలోకి చేరిపోయావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో మీరా, అన్నయ్య అసలు ఈరోజు ఏం జరిగిందో తెలుసా? నేను ఆయన క్షేమం కోసం అని చెప్పి అమ్మవారి పూజ చేయాలని మొదలుపెట్టాను. కానీ దారిలో పామును చూసేసరికి అందరూ పరిగెడుతూ ఉంటే నేను కూడా భయంతో నైవేద్యాన్ని నేలపాలు చేశాను. అలాగే కళ్ళగంతలు కూడా తీసేశాను. కానీ శారద గారు మాత్రం తన ప్రాణాలకు తెగించి ఆయన బాగుండాలని చెప్పి పూజను పూర్తి చేస్తారు. ఈరోజు నేను చేసిన పిచ్చి పొరపాటు వల్ల ఆయనకి ఏదైనా జరుగుంటే అప్పుడు అందరం బాధపడాల్సి ఉండేది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ వచ్చి, ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు పూర్తిగా కోలుకున్నట్టే, ఆయనను మీరు ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు, రేపు ఉదయం ఒకసారి చెకప్కి తీసుకుని రండి అని చెప్పి అంటూ ఉంటే ఇక మీరా వాళ్ళు ఎంతో సంతోషంగా కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకుని వస్తారు. మీరా మాటలకి భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
ఇక కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అపూర్వ, కృష్ణప్రసాద్ ఎందుకు ఇలా చేశావు, నిన్ను నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అదంతా ఆలోచిస్తే ఇలా ఎందుకు చేస్తాడని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఛ, వీడు చేస్తాడేమో, భూమి మీద నింద మోపి పెళ్ళి ఆపేయాలని చూస్తూ ఉంటే వీడు బతికొచ్చాడు అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. తరువాత కృష్ణప్రసాద్ని గదిలోకి తీసుకుని వెళ్ళండి అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో ఇక అందరూ కృష్ణప్రసాద్ని గదిలోకి తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా అసలు కృష్ణప్రసాద్ ఇలా చేయడానికి కారణం ఏమై ఉంటుంది? మనం పెట్టిన విడాకుల కండిషన్ గురించి కేపీకి తెలిసిపోయిందా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, తెలిసిపోయింది అపూర్వ, అందుకే ఆ శారదకు దూరం అవ్వడం ఇష్టం లేక తన ప్రాణమే తీసుకోవాలని చూశాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, అసలైనా కృష్ణప్రసాద్కి ఆ శారద ఎందుకు ఈ విషయం చెప్పింది, మనం ఎవరికి చెప్పొద్దన్నాం కదా అని అంటూ ఉంటే, ఇప్పుడు పాయింట్ అది కాదు అపూర్వ, నా చెల్లెలు మీరా కూడా మెల్లిమెల్లిగా ఆ శారద వైపుకి మారిపోతుంది. ఇన్ని రోజులు నేను ఎవరి కోసమైతే ఇదంతా చేస్తున్నానో వాళ్ళే నాకు కూడా ఎదురు చెప్తూ ఉంటే నేను ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితి. చూడపూర్వ, ఎట్టి పరిస్థితులను ఈ పెళ్లి మాత్రం జరగకూడదు. నీ మాటలు నమ్మే నేను పరిస్థితిని ఇక్కడి వరకు తీసుకువచ్చాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, లేదు బావా, ఎట్టి పరిస్థితులను నేను ఈ పెళ్లిని జరగనివ్వను అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క కృష్ణప్రసాద్ గదిలో కూర్చొని ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ కోసం అని చెప్పి భూమి జ్యూస్ తీసుకుని వస్తుంది. అందరూ అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు అక్కడ కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు భూమి కృష్ణప్రసాద్తో, మామయ్య, అత్తయ్యకి మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు. ఖచ్చితంగా అత్తయ్య మీ నుండి విడాకులు కావాలని కోరుకోలేదు. మరి ఆ కారణం ఏంటో కూడా అత్తయ్య మీతో చెప్పే ఉంటారు కదా, అదేంటి మామయ్య, ఎందుకు అత్తయ్య మీకు విడాకులు ఇవ్వాలనుకున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. దాంతో భూమి, ఈరోజు శారద అత్తయ్య మీరు బతకాలని ఎంతో కష్టమైన మొక్కుని తీర్చుకున్నారు. అటువంటి శారద అత్తయ్య మీ నుండి దూరం అవ్వాలనుకున్నారంటే ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. ప్లీజ్ మామయ్య, ఆ కారణం ఏంటో చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, గగన్కి నీకు పెళ్లి జరగాలంటే విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారట అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో ఎవరు మామయ్య కండిషన్ పెట్టింది? ఆ అపూర్వే కదా, నాకు తెలుసు, ఆ అపూర్వే ఇదంతా చేసి ఉంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, కాదమ్మా మీ నాన్న శరత్చంద్ర గారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి మామయ్య మీరు అనేది? అయితే బావకి నాకు నాన్న పెళ్లి చేసేది నా కన్నీళ్ళను చూసి కాదన్నమాట.
శారద అత్తయ్యకి మీకు విడాకులు ఇప్పించి మిమ్మల్ని విడదీసి మా ఇద్దరిని కలపాలని చూస్తున్నారా అని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి నాన్నని నిలదీస్తాను అని చెప్పి భూమి ఎంతో ఆవేశంగా శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటుంది. నాన్న ఏంటి నాన్న మీరు చేసిన పని అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేనేం చేశానమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి నా మెడలో తాళి పడడం కోసం శారద అత్తయ్య మెడలో తాళి తెంచాలని చూశారు. నేను అమ్మని నాన్నని మీలోనే చూసుకున్నాను, అటువంటిది మీరు ఇలా దిగజారిపోయారేంటి నాన్న అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర కూడా అంతే బాధపడుతూ ఇదంతా నేను చేసింది నీకోసమే అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను నువ్వు ప్రపంచంలో ఎవరిని ప్రేమించినా కూడా వాడిని తీసుకొచ్చి నీ పెళ్లి చేసి కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకునేవాడిని. కానీ నువ్వు ఆ గగన్ గారిని ప్రేమించావు. రేపు పొద్దున నువ్వు ఆ గగన్ గారిని పెళ్లి చేసుకుని ఆ ఇంటికి వెళ్తే అప్పుడు నేను నిన్ను చూడ్డానికి ఆ ఇంటికి రాలేనమ్మా. నువ్వు నా బంగారు తల్లివి. నా బంగారు తల్లిని నేను ఎలా దూరం చేసుకోగలను? నువ్వు కూడా నా కోసం ఒక పని చేస్తావా? ఈ నాన్న కోసం ఆ గగన్ గడిని మర్చిపోలేవా అని చెప్పి శరత్చంద్ర ఏడుస్తున్నట్టుగా నటిస్తూ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నా ప్రాణం పోయినా గగన్ బావని నేను మర్చిపోలేను బావా. నేను ఒక అనాథగా ఈ ఊరు వచ్చినప్పుడు బావ నన్ను చేరదీశాడు. నేను ఎవరో ఏంటో తెలియకుండానే నాకు ఆశ్రయం ఇచ్చాడు. అసలు ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నానంటే అందుకు కారణం గగన్ బావే అని చెప్పి భూమి శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర కూడా భూమి మాటలకి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. భూమి గదిలోకి వచ్చిన తర్వాత నేను ఇలాగే నాన్నమ్మ పెళ్లి చేస్తారని ఎదురు చూస్తే బావ నాకు దూరం అయిపోతాడు, అప్పుడు బావ కూడా తట్టుకోలేడు, కాబట్టి ఎలాగైనా సరే మా పెళ్ళి జరగాలి అని చెప్పి గగన్కి ఫోన్ చేసి బావ అర్జెంటుగా నీతో మాట్లాడాలి, గుడికి రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ సరే భూమి అని చెప్పి అమ్మ కూడా గుడికి వెళ్ళిందని గుడికి వస్తాడు. మరో పక్క శారద కృష్ణప్రసాద్ ప్రాణాలతో కోలుకోవడంతో గుడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటూ, తల్లి ఈరోజు మా ఆయన కోలుకున్నారంటే అది నీ వల్లే అని చెప్పి దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో దీక్షితులు గారు కూడా అక్కడ కనిపించడంతో దీక్షితులు గారు, మీరు చెప్పినట్టుగానే నేను కొండలమ్మ తల్లి గుడికి వెళ్ళి పూజ చేశాను, ఆ తల్లి వల్ల మా ఆయన బతికారు అని చెప్పి శారద దండం పెడుతూ ఉంటుంది. ఇక దాంతో ఒక గండం నుండి బయటపడ్డావు, మరి ఇంకొక గండం నుండి ఎలా బయటపడతావు అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. ఏంటి స్వామి అది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నీ కొడుక్కి ప్రాణగండం ఉంది, నీ కొడుకున్న ప్రాణగండం పోవాలంటే అర్జెంటుగా పెళ్ళి జరగాలి అని చెప్పి దీక్షిత్ గారు అంటూ ఉంటారు. శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వాడికి పెళ్ళి కుదిరింది కానీ ఈ ఇరవై నాలుగో తారీఖు స్వామి పెళ్ళి ఇంకా వారం రోజులుంది అని అంటూ ఉంటే ఈ వారం రోజుల్లో ఏమైనా జరగచ్చు, అలా కాకుండా ఉండాలంటే నీ కొడుక్కి పెళ్ళి జరగాలి అని చెప్పి దీక్షితులు గారు చెబుతూ ఉంటారు. మరో పక్క గగన్ భూమిని కలిసిన తర్వాత భూమి ఏంటి ఇంత అర్జెంటుగా రమ్మని చెప్పావు అని అంటూ ఉంటే, బావా ఇన్ని రోజులు మామయ్య అత్తయ్య విడాకులు తీసుకోవడానికి కారణం ఏంటో తెలియక మనము అత్తయ్యని మామయ్యని అపార్థం చేసుకున్నాము. దీని అంతటికీ కారణం మా నాన్న. మన పెళ్ళి జరగాలంటే వాళ్ళిద్దరికీ విడాకులు అయిపోవాలని నాన్న కండిషన్ పెట్టారట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఇదంతా ఆ శరత్చంద్ర ప్లాన్ అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. బావా వద్దు బావా, దయచేసి కోప్పడొద్దు అని చెప్పి భూమి నేను చెప్పేది ప్రశాంతంగా విను అని అంటూ ఉంటే, ఏంటి భూమి వినేది, ఇన్ని రోజులు ఆ శరత్చంద్ర నిజంగానే మారిపోయాడేమో అనుకొని నేను కూడా చాలా సంతోషించాను, కానీ దాని వెనుక ఇంత కుట్ర ఉందా అని చెప్పి అంటూ ఉంటే, బావా ఇకపై మనల్ని ఎవరు కూడా విడదీయకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇదిగో బావా ఈ తాళి ఇప్పుడే నా మెడలో కట్టు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి శారద వస్తుంది. అమ్మ చూడమ్మా, భూమి ఇప్పుడు మన పెళ్ళి జరిగిపోవాలని అంటుంది అని అంటూ ఉంటే, భూమి చెప్పిన దాంట్లో తప్పేమీ లేదురా, నేను చెప్తున్నాను ఆ తాళి భూమి మెడలో కట్టు అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద చెప్పిన మాట విని గగన్ క్షణం కూడా ఆలోచించకుండా భూమి మెడలో మూడు ముళ్ళు వేసేస్తూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్రకి ఈ విషయం తెలియడంతో పరుగు పరుగున గుడికి వస్తాడు. శరత్చంద్ర గుడికి వచ్చేసరికి గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. రే నా కూతురు మెడలోనే తాళి కడతావా అని చెప్పి శరత్చంద్ర గగన్ని చంపబోతూ ఉంటే ఇకప్పుడు భూమి అడ్డుపడుతూ, నాన్న ఇప్పుడు ఆయన నా భర్త, నా భర్తను చంపేసి నా మెడలో తాళి మీరే తెంచేస్తారా, నా పసుపు కుంకాలు తుడిచేస్తారా అని చెప్పి భూమి శరత్చంద్రని ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.